Hi viewers, welcome to our channel. Ravindra భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ఏర్పాటుకు సంబంధించి ఒక వివాదం ఇప్పుడు తలెత్తడం జరిగింది. సో Telangana వాదులు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకిస్తూ శుభలేఖ సుధాకర్ గారితో రవీంద్ర భారతి దగ్గరనే గొడవ పెట్టుకోవడం, ఆ వీడియోలన్నీ వైరల్ అవడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ ని, ఇష్యూని ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Imandi Ramarao గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, రవీంద్ర భారతిలో మరి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ఏర్పాటు చేద్దామని చెప్పేసి భావించారు, ప్రతిష్ట కూడా అయినట్టుంది. సో కాకపోతే ఇప్పుడు దాన్ని Telangana వాళ్ళు అయితే వ్యతిరేకిస్తున్నారు. సో గతంలో జై జై హే Telangana సాంగ్ ని పాడడానికి కూడా ఆయన అభ్యంతరం తెలిపారు. మరి అటువంటి వ్యక్తి విగ్రహాన్ని ఇక్కడ ఎలా ఏర్పాటు చేస్తారు? ఒక అందెశ్రీనో లేకుంటే గద్దర్ గారు వీళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయాలి కదా అన్నట్టుగా Telangana వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు. మరి ఎలా చూడాలంటారు సార్ ఈ అంశాన్ని?
ఇది ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు అంటే సమాధానం చెప్పాలంటే ముందు కాసేపు నిశ్శబ్దంగా ఉంటాం. అంటే ఏ స్థాయికి మనం దిగజారిపోయాం. అరే వీళ్ళు కళాకారులండి, కళాకారులకేమో హద్దులు ఉండవు, ఎల్లలు ఉండవు అండి. మీరు ఈ మాట ఆ రోజుల్లో లతా మంగేష్కర్ ఆ మాట అన్ని ఉన్నట్టయితే మన పాటలు వినేవాళ్ళమా? భూపేన్ హజారికని అయితే మహమ్మద్ రఫీని వీళ్ళు అన్నుంటే ఆ పాటలు మనం వినుండేవాళ్ళము, ఆ పాటలు మేము వినము అని చెప్పేసి దిగజారిపోతే, బాలసుబ్రహ్మణ్యం తాలూకు విగ్రహాన్ని మేము వద్దంటామని చెప్పినప్పుడు ఇదే బాలసుబ్రహ్మణ్యం గారు భక్తితో ఘంటసాల గారి విగ్రహాన్ని పెట్టినప్పుడు మీరు ఎలా ఊరుకున్నారండి? అందరూ వచ్చారే. అప్పుడు Telangana ఆంధ్ర అటువంటి వైవిధ్యం లేదే. మనం మరి మీరే అంటారే అంటే మామూలుగా బాధ్యతగా విడిపోదాం, అన్నదమ్ముల్లా కలిసి ఉందామని. అన్నదమ్ములు ఎలాగా వెన్నుపోట్లు పొడుచుకుంటారండి? ఇది స్ట్రైట్ గా పోరాటం కాదు, ఇది వెన్నుపోటే. ఇది కళాకారుల మీద ఆయన ఎక్కడో ఆయన ఆత్మ ఎక్కడో పాపం చాలా ఆనందిస్తూ ఉంటుంది, ఎక్కడో స్వర్గంలో ఒక బ్రహ్మాండ దర్బారులో పాటలు పాడుకుంటూ ఉంటుంది. ఆ ఆత్మకేమో ఇట్లాంటి భాషా భేదాలు, ప్రాంతీయ భేదాలు ఉండవు. మీకెందుకు చెప్పండి? మీరంటున్న ఈ గద్దరు, మీరంటున్న ఈ అందెశ్రీ, వీళ్ళిద్దరూ కూడా ఎస్పి బాలుకి ఘంటసాల మాస్టర్కి మేము చాలా అభిమానులు అని చెప్పుకున్నారే. వాళ్ళు గంధర్వ గాయకులు అని చెప్పుకున్నారే. ఘంటసాలనే కాదు, బాలసుబ్రహ్మణ్యాన్ని కూడా గంధర్వ గాయకులు అంటారు. గంధర్వ గాయకులకి స్థల ప్రభావం కానీ, స్థల ప్రాశస్త్యం కానీ, భాషా ప్రాశస్త్యం కానీ ఉండదే. ప్రపంచం అంతటికి కూడా, విశ్వం అంతటికి కూడా వాళ్ళు గాయకులు అని అర్థం.
గంధర్వ గాయకులు అంటే అర్థం ఏంటంటే విశ్వం అంతటికీ గాయకులు అని అర్థం. అర్థం తెలియకుండా మాట్లాడితే ఎలాగవుద్ది? మేము ఇక్కడ విగ్రహం పెట్టడం అంటే మీరు అంటే విగ్రహం లేకుండా మీరు చేయగలరేమో కానీ తెలంగాణ ప్రజలు అంటే తెలంగాణ తాలూకు సంగీత ప్రియుడి తాలూకు మనసులోంచి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని తొలగించగలరా మీరు? అంతెందుకు ఈ రోజు మీరు ఈ వాదులాట వాడుతున్నారు కదా, బాలసుబ్రహ్మణ్యం పాటలు విననని చెప్పేసి భీష్మించుకొని కూర్చోగలరా మీరు? ఎందుకంటే ఇది వైషమ్య రాను రాను ఏదో ఎలక్షన్ అయినంత వరకు ఓట్ల వరకే రాజకీయాలు ఉండాలి కానీ ఇదేంటండి ప్రతిరోజు రాజకీయం అంటే ఎలాగవుతుంది? బాలసుబ్రహ్మణ్యానికి రాజకీయానికి ఏమైనా సంబంధం ఉందా? ఆయన ఏ రోజైనా ఏ దండైనా పట్టుకొని ఆయన తాలూకు భావాలను వెలిగించాడ? ప్రపంచం అంతా నాదే అన్నాడు, దేశం అంతా నాదే అన్నాడు. అక్కడ హిందీ భాష అయినా, కన్నడ భాష అయినా, తమిళ భాష అయినా అన్ని భాషలు నాకు సమానమే అన్నాడు. ఇక్కడే పుట్టింది మన నెల్లూరులో అయినప్పుడు కూడా పెరిగింది, పాటలు పాడింది, ఎదిగింది మన మద్రాసు అయినప్పుడు కూడా ఆయన జీవన ప్రయాణం అంతా హైదరాబాద్ లో జరిగింది. ఇట్లాంటి ఆలోచనలు మీకు ఏదైనా ఉన్నట్టయితే ఆయన ఎప్పుడైతే అది హైదరాబాద్ లో అడుగు పెట్టాడో అప్పుడే మీరు హైదరాబాద్ లో మీరు రావద్దంటే అంటే శభాష్ అనేవాళ్ళం మేము. ఎప్పుడైతే భక్తితో ఘంటసాల గారి తాలూకు విగ్రహాన్ని ప్రతిష్ఠించారో 10 మంది వచ్చి ఘంటసాల గారి విగ్రహం వద్దండి అంటే మిమ్మల్ని ప్రశంసించేవాళ్ళు. ఎంత అమానుషం అండి, ఎంత దిగజారిపోయారండి. అంటే కళాకారులు అంటే మీరు అర్థం చేసుకుంది ఇదేనా? అలాగే ఎన్టీ రామారావు గారు నిమ్మకూరుకు చెందినవాడు, ఆంధ్రదేశానికి చెందినవాడు అని ప్రపంచం అంతా అనుకుంటే ఈరోజు ఎన్టీ రామారావు మావాడని మీరు కూడా చెప్పుకుంటున్నారు కదా. ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ప్రతిష్ఠాలని నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి చెప్పాడు కదా. ఇంత భక్తి తత్పరతలు ఆంధ్రాలో ఉన్న వాళ్ళ మీద ఉన్నప్పుడు ఒక గాయకుడి మీద మీకు లేకపోతే మిమ్మల్ని ఎలా అనుకోవాలి, ఏ స్థాయి ఊహించుకోవాలి? పోనీ ఏదైనా కొంచెం నేను 70,000 పుస్తకాలు చదివిన ఒకరు అంటారు, ఒక నేను నా కళ అంటే ప్రాణం అంటే పంచప్రాణాలు నా కళ అంటారు. మరి తెలియదండి కళాకారుల తాలూకు ఎల్లడు ఎంతవరకు. వాళ్ళు ఎవరైనా గొంతు చెప్పవచ్చు కదా, చాలా మంది మేధావులు ఉన్నారు కదా, సంగీత ప్రియులు, వాళ్ళు గొంతు చెప్పవచ్చు కదండి. అరే ఇక్కడ ఏమీ లేకుండా మామూలుగా అసలు మూడు వారిపోయినట్టు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మా సంగీతం పలికిన, సినిమాలు పలికిన, నటీనటులు పలికిన ఈరోజు సర్వాంగ సుందరంగా ఈరోజు తయారైందంటే మీరు గర్వపడాలండి. అందులో కానీ 40,000 పాటలు పాడిన తెలుగువాడు ఎవడైనా ఉన్నాడా? తెలుగువాడు, మీరు తెలుగువారు కదా, అంటే తెలుగువారిని గౌరవించవలసిన అవసరం మీకు లేదా?
మీరు తెలుగు వాళ్ళు, మీరు అంటే స్వచ్ఛందంగా మనం సంయుక్తంగా ఆంధ్రలో కలిసినప్పుడు ఉన్న వాళ్ళు మీరు. ఘంటసాల పాటలు కానీ బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు కానీ మీరు అనుభవించిన వాళ్ళు ఈరోజు ఎలా చెప్తారండి? ఎవరైనా ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టేటువంటి కొంతమంది వాళ్ళు ఏమనడానికి కూడా మనకు అసలు మనసు రావటం లేదు. మనం చూసి జాలి పడాలండి. వాళ్ళు ఏదో రెచ్చగొడితే దాన్ని బాహాటంగా ప్రాపగండా చేయడం ఏంటి? ఇల్లు పీకి పందిరి పెట్టండి, ఇల్లు పీకి పందిరేయకూడదు. బేసిక్గా మనం తెలుగు వాళ్ళు అనమాట. ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. మామూలు విడిపోయినప్పుడు ఇద్దరు మనల్ని గురించి ఎవరైనా ఏవైనంటే ఒకళ్ళమే. ఆంధ్ర వాళ్ళు వేరు కాదు, తెలంగాణ వాళ్ళు వేరు కాదు, ఇద్దరు ఒకటివే. ఒకటిగా పోరాటం చేయాలి. ఇది ఇంకెవరైనా భాష అంటే కన్నడ వాళ్ళు, తమిళ వాళ్ళు ఏదైనా రెచ్చగొట్టినట్టయితే మీరు పట్టుకోవాలన్నమాట. ఆయుధం పట్టుకొని ఏమంటారా తెలుగు వాళ్ళంటే ఏమనుకుంటున్నారు? పట్టుకోవాలి, ఆయుధం పట్టుకొని వాళ్ళని అసలు ఇంకోసారి ఆ నూరు ఎత్తకుండా చేయాలి. ఏమండి ఇలాగ అనుకున్నట్టయితే శ్రీకృష్ణదేవరాయల తాలూకు ఆయన కన్నడంలో ఉంటాడు. ఆయన భువన విజయంలో ఉన్నవాళ్ళు మెజారిటీ పార్టీ తెలుగు వారు కదండి. పెద్దన కానీ, తిమ్మన కానీ, తెనాలి రామకృష్ణుడు కానీ వీళ్ళందరూ తెలుగు వారు కదండి. వాళ్ళకి పెద్దపీట వేశారు కదా, దగ్గర దగ్గర ఊళ్ళో వాళ్ళే పెద్దవాళ్ళు. వాళ్ళకి ఆ భాష అంటే ప్రభావం ఉందా? ఎంత ఒక గండ పెండేరాలు తొడిగారు అల్లసాని పెద్దనికి. మరి ఎవరు తెనాలి రామకృష్ణుడేమో నా ప్రియ మిత్రుడు అన్నారు. అంత వైభవాన్ని ఆ మహారాజు లాంటి వాళ్ళే ఆ తాలూ కవి గాయకులనేమో ఆ శిరస్సు మీద కూర్చోబెట్టుకొని వాళ్ళకి తల వంచి ప్రాధేయపడి వాళ్ళు కీర్తి ప్రతిష్టలు కలకాలం ఉండిపోయేలా చేశారంటే ఒక తెలుగువాడిగా మీ తాలూకు బాధ్యత ఎంతవరకు గుర్తుంచుకోండి. బాధగా ఉందండి. అరే లతా మంగేశ్వర్ పాట రాగాలు టక్కుమని కట్టేశారా? ఆ పాటలు మాకు వద్దని రేడియో స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా? మా గద్దర్ పాటలు అందెశ్రీ పాటలు మాత్రమే వింటాము, లేదా ఎవరైనా తెలంగాణ మీద రాసిన పాటలే వింటామంటే మీరు చేయాలి కదా, వాటిని బంద్ చేయాలి కదా. ఎందుకు ఇలాగా ఈ భాషా భేదాలు, ప్రాంతీయ భేదాలు కళాకారులకు ఉండకూడదండి. చేతులెత్తి మొక్కుతున్నానండి, భాషా భేదాలు ఉండకూడదండి కళాకారులకి. అరే మన లలిత కళాకారంలో భూపేన్ హజారికా వచ్చినప్పుడు ఆయన గజల్స్ పాడతారనమాట. ఎంత కిక్కిరిసిపోయారు జనాలు. మరి ప్రేమతోనే వచ్చాం కదా, మనల్ని చూసి ఆ భూపేన్ హజారికా కూడా పొంగిపోయాడు కదా. ఎంత మంచి సంగీత ప్రియులు ఉన్నారండి హైదరాబాద్ అనుకున్నారు కదా. హైదరాబాద్కు ఉన్నటువంటి ఆ మంచి పేరుని మీరు ఎందుకు చెడగొడతారు? రవీంద్ర భారతి అన్నారండి. రవీంద్రుడు ఎవరండి? ఎవరండి రవీంద్రుడు?
వంగదేశం తాలూకు కవి. మరి ఇక రవీంద్ర భారతి పేరు ఎందుకు పెట్టాలి? ఏదో మీ రచన పేరు పెట్టమని చెప్పేసి ఆ రోజు గర్వం చేయలేకపోయారా? రవీంద్ర భారతి పేరు ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు ఈ ఒక 4 వీధుల్లో ఒక వీధి గాంధీనగర్ ఉంటుంది. గాంధీ ఎవరండి? గుజరాత్ లో పుట్టాడు. అక్కడ పుట్టినవాడి తాలూకు విగ్రహాలు మనకి ఎందుకంటే వీధి వీధికి రామాలయాలు ఎలాగ ఉన్నాయో వీధి వీధికి కూడా గాంధీ నగర్ అనే పేరు అలాగుంది. పేర్లు మీరు తీసేస్తారా? అసలు వేర్పాటు వాదం అన్నది మీలో ప్రారంభం అయితే మీరు మిగులుతారా? ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాదు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళండి అందరూ కూడాను. అదంతా అంతమందికి కూడా తెలుసు. ఆంధ్ర నుంచి వచ్చారు, సాలూరు నుంచి వచ్చారు, బొబ్బుల నుంచి వచ్చారు, గోదావరి జిల్లాల నుంచి వచ్చారు, గుంటూరు కృష్ణా జిల్లాల నుంచి వచ్చారు. అందరు ఉన్నారు. ఎప్పుడో ఒకసారి 10 సంవత్సరాల ముందో, 100 సంవత్సరాల ముందో, 150 సంవత్సరాల ముందో మొత్తం అందరూ మైగ్రేషన్ వాళ్ళే. ఇక్కడ ఉన్నటువంటి నైజాం ప్రభువులు వాళ్ళ తాలూకు సంతతి తప్ప. అలాగని మనం ఈ వేర్పాటు వాదాన్ని మళ్ళీ విరుచుకు పడగలమా? పడితే మనం మిగులుతామా? ఎందుకండి ఆ బాధ? ఎందుకంటే ఆ సంకుచిత భావం ఎందుకండి? ఎదుగుతున్నాం అనుకున్నాం మనం. మన సిటీ కూడా ఈరోజు మన సిటీని హైదరాబాద్ చూసి ప్రపంచ దేశాలు మురిసిపోతున్నాయి. అంటే ఏంటి, హైదరాబాద్కు ఒక సంస్కృతి ఉందనే కదా. హైదరాబాద్ ప్రజలకి, హైదరాబాద్ తాలూకు మేధావులకి సభ్యత సంస్కారాలు ఉన్నాయి. వాళ్ళు దేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శంగా మిగులుతారనే కదా. అంతేగాని హైదరాబాద్ లో ఉన్నటువంటి IT field మొత్తం దేశంలో ఉన్న IT field లో 23% IT field Hyderabad. అంటే హైదరాబాద్కి అంత మంచి పేరుంది. మీరు హైదరాబాద్ బాధ వాళ్ళు మీరు తిరిగి వెళ్ళిపోండి అంటే మన గుండెలు మండవు. అలాగే ఆ బాలసుబ్రహ్మణ్యం గారి తాలూకా 40,000 పాటలు పాడినటువంటి ఒక దిగ్గజం ఆయన. అన్ని భాషల్లో పాటలు పాడిన దిగ్గజం, అన్ని భాషల్లో మంచి పేరు తెచ్చుకున్న దిగ్గజం. ఎవరైనా సంగీత గాయకుడికి ఏంటంటే ఆ చివరి దశలో 70 ఏళ్ళు వచ్చేసరికి గొంతు పోతుంది, సురుచి అందదు. కానీ చివరి వరకు, చివరి క్షణాల వరకు దర్జాగా దాంభికంగా పాటలు పాడి ఆ పాటలకు ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి మహాగాయకుడు బాలసుబ్రహ్మణ్యం. ఈ విషయంలో ముఖ్యమంత్రులు కానీ, మేధావులు కానీ, మిగతా సంగీత ప్రియులు కానీ ఒకటయ్యి ఇది ఎవరికో పుట్టినటువంటి ఈ తొంటరి ఆలోచన, ఈ కుట్రని భగ్నం చేసి మనం సంస్కారానికి, సభ్యతకి, సంస్కృతికి పెద్దపీట వేద్దాం. అందరూ ఒకటి అవ్వాలి. ఇట్లాంటి సంస్కృతి మంచిది కాదు.
మన ప్రాంతానికే మంచిది కాదన్నమాట. మన ప్రాంతం అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళే కాదు కదా, మన మీద ప్రేమించిన వాళ్ళు ప్రపంచం అంతా ఉన్నారు. ఏమనుకుంటారు వాళ్ళ దృష్టిలో మనం ఏమవుతామో కూడా ఆలోచించుకోవాలి. మన తాలూకు ఆలోచనలు వైడర్గా విశాలంగా ఉండాలి. ఆ రోజు రావాలని కోరుకుందాం. ఇప్పుడైనా సరే డెఫినెట్గా సంగీత ప్రేమికులు, సాహిత్య ప్రేమికులు, కళాకారులు వీళ్ళందరూ ఒకటయ్యి దీన్ని తిప్పుకొట్టాలి. దీనికి ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉండాలి. ఇలాంటి రేవంత్ రెడ్డి లాంటి మంచి మనసు ఉన్న వ్యక్తికి, ఆ రేవంత్ రెడ్డి గారి పేరు ఏం తెస్తున్నానంటే ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని అమీర్పేటలో పెడతా ఉన్నాడు. నా గుండె ఉప్పొంగిపోయింది. మనం రేవంత్ రెడ్డి గారి చాలాసార్లు ఆయన కనిపించకుండా చాలా గొప్పగా సపోర్ట్ చేసాం, ఆయనలో సంస్కారం ఉందని. కనుక ఇది సూటిగా ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు మీరు బాగా ఎదిగారు, ఇంకా ఎదగండి. మన ప్రభని దేశ విదేశాల్లో కూడా ఘనంగా చెప్పుకునేలాగా చేయాలని మీ దేవుడు ఆ ఆలోచన ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Right sir, thank you so much sir.
Thank you.